జగిత్యాల జిల్లా బిర్పూర్ మండలం బిర్పూరు గ్రామంలో గల లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రధాన పూజారి సంతోష్ మాట్లాడుతూ సుమారు 800 సంవత్సరాల క్రితం మా వంశీయుడు బ్రాహ్మణోత్తముడు అయిన నంబి ఆచార్యులకి స్వామి కలలో వచ్చి తానే స్వయంభుగా పెద్ద కొండపైన వెలుస్తానని చెప్పారట. తను ఉదయం వచ్చి చూడగా స్వామి అక్కడ బాలుని రూపంలో వెలసి ఉన్నారట. అది చూసిన నంబి ఆచార్యులు పూజలు మొదలుపెట్టారట. అప్పటి నుండి కొండపైన ప్రతి సంవత్సరం మాఘమాసంలో 10 రోజుల పాటు జాతర నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారి కళ్యాణం, ఊరేగింపు, రథోత్సవం, అన్నదానం కూడా చేస్తారు. ఇంకొక ప్రత్యేకత కూడా ఇక్కడ ఉంది. సంతానం లేని దంపతులకి, ఆరోగ్యం సరిగా లేని వారికి స్వామివారి ప్రసాదం బహుకరించడం కూడా జరుగుతుంది. అలాగే నిత్య పూజలు జరుగుతాయి. స్వామివారిని దర్శించుకున్న వారికి అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం, ధైర్యం, కోరిన కోరికలు తీరుతాయని స్వామివారి కృపా కటాక్షం అందరిపైన ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ చిరనేని శ్రీనివాస్, సర్పంచి వెలమట్ల హరీష్, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ వార్డుల సభ్యులు, ఆలయ పూజారులు తదితరులు పాల్గొన్నారు.
వారు ఇక్కడ వెలిసిన యొక్క చరిత్ర ఆధారాలు ఉన్నాయి. మా యొక్క వంశీయులైన వారు నమ్మాచార్యులు గారు వారికి స్వామివారు స్వప్నంలో కనిపించి నేను ఇక్కడ వెలుస్తున్నాను అని చెప్పడం వలన ఆయన వచ్చి ఈ కొండంత వెతికి చూడగానే బాలుని రూపంలో స్వామివారు అగుపడ్డారు. అది మాఘమాసం, ఇదే మాసంలో అగుపడడం వలన ప్రతి సంవత్సరం ఇదే మాసం లోపల బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల లోపల భాగంగా స్వామివారి యొక్క 10 రోజులు అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలకు దేవాలయ కమిటీ కావచ్చు, మరియు మా ఎండోమెంట్ డిపార్ట్మెంటు, మరియు గ్రామస్తులు, మరి ఈ యొక్క దేవాలయ నిర్మాణం లోపల దాతలు కూడా చాలా మంది పాల్గొని దినదిన అభివృద్ధిగా ఈ దేవాలయం అభివృద్ధి చెందుతున్నది. ఈ దేవాలయం ఈ సంవత్సరం ఈ జగిత్యాల జిల్లా బీర్పూర్ మండల్ బీర్పూర్ గ్రామం లోపల శ్రీ లక్ష్మీ నారసింహస్వామి యొక్క క్షేత్రం 28/1/2026 బుధవారం రోజు నాడు స్వామివారు కొండపైకి వచ్చారు. 30వ తారీఖు రోజు నాడు కళ్యాణం అత్యంత వైభవంగా జరిగి స్వామివారి కళ్యాణానికి వచ్చిన వారికి గరడ ముద్దలు ఇస్తాము. అది సంతానం కోసము, ఆరోగ్యం కోసము ఆ గరడ ముద్దలు ప్రతి సంవత్సరము ఆ యొక్క స్వామివారి కళ్యాణం రోజు నాడే ఇవ్వడం జరుగుతుంది. అలాగే నిన్నటి రోజు అనగా 6/2/2026 రోజు నాడు స్వామివారి యొక్క రథోత్సవం అత్యంత వైభవంగా జరిగి లక్షలాది యొక్క ఈ జనానికి కూడా వచ్చిన వాళ్లకు సౌకర్యార్థం మేము యొక్క కమిటీ వాళ్ళు మరియు మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వారు తాగునీరు, వారు ఉండేందుకు వసతులు కానీ అన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క దేవాలయం దినదినగా అభివృద్ధి చెందుతుంది. ఆ లక్ష్మీ నారసింహ స్వామి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండి.